హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే పెళ్లి ముచ్చట్లండి. కాసేపు అయితే అసలు పెళ్ళి అంటే ఏంటి, పెళ్ళికి ఎలా వెళ్ళాలి, అసలు ఏ టైంకి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, వెళ్తే ఏం చేయాలి అక్కడ మనము అనేది మాత్రం ఈరోజు మనం హ్యాపీగా మనస్ఫూర్తిగా అందరం మాట్లాడేసుకుందామండి. మాదైతే ఎలా ఉంటుందో మీ అందరికీ చెప్తాను. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఎవరైనా మాకు పెళ్లి కార్డు ఇచ్చారనుకోండి, చుట్టాలే కానీ బయట వాళ్ళే కానీ ఎవరైనా సరే అండి, ఫర్ సపోజ్ పెళ్లి కార్డు ఇచ్చారు, బయట వాళ్ళే ఇచ్చారనుకుందాం. బయట వాళ్ళు ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే అండి, మేము పెళ్లి టైంకే ఖచ్చితంగా వెళ్తామండి. టైం టు టైం అనమాట. ముహూర్తం టైంకి వెళ్ళి జీలకర్ర బెల్లం పెట్టగానే చక్కగా అక్షంతలు వేసి ఇంకా కాసేపు పెళ్ళి చూసి కళ్ళతో మనస్ఫూర్తిగా ఆశీర్వదించి మేమైతే వస్తామండి. అది బయట వాళ్ళ పెళ్ళి అయితే. అదే అయిన వాళ్ళ పెళ్ళి అనుకోండి, ఒకరోజు ముందు వెళ్ళాలి. ఇంకా దగ్గర వాళ్ళు అనుకోండి 2 రోజులు 3 రోజులు ముందు వెళ్ళాలి. హల్దీ ఫంక్షన్ ఉంటుంది, అలాగే పెళ్ళి కొడుకుని చేస్తూ ఉంటారు. ఇలాంటి సంబరాలన్నీ చాలా బాగుంటాయండి పెళ్ళిలోనైతే, అవునా కదా? మీ ఇండ్లల్లో ఎవరిదైనా ఇలాగే పెళ్ళిళ్ళు జరిగాయండి? జరిగినట్టయితే ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. బాబాయ్ వాళ్ళ ఇంట్లో కదా పెళ్ళి అని చెప్పేసి అన్నారు. తొందరగా వెళ్ళాలమ్మా, పెద్ద ఆయన పెళ్ళికి కూడా వెళ్ళలేదు, చూడలేదు మనం. లాస్ట్ చిన్న అబ్బాయి కదా బాబాయ్ వాళ్ళ ఇంట్లో బాగోదు వెళ్దాము అని చెప్పేసి త్వరగా అయితే వెళ్ళిపోయామండి. అప్పటికి ఎంత త్వరగా వెళ్ళినా 2 గంటల జర్నీ అండి మాకు. వెళ్ళేసరికి పెళ్ళి అయితే జీలకర్ర బెల్లం అయిపోయింది. ఇదిగోండి ఇలా అయితే మనకైతే పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు ఎదురయ్యారు. ఇంకా మొత్తానికైతే ఇద్దరం కాసేపు గొడవ పడ్డామనుకోండి, నువ్వు చేయబట్టే అంటే నువ్వు చేయబట్టే అని ఇద్దరం కాసేపు గొడవ అయితే అయింది. అదైతే అందరికీ తెలిసిన విషయమే కదండి. భార్యాభర్తలు అన్నాక అప్పుడప్పుడు ఇలాంటి పలకరింపులు ఉండాలండి. మరీ ప్రేమగా ఉన్నా కూడా దిష్టి పెడుతుందండి. కాబట్టి అప్పుడప్పుడు మా ఇంట్లో కూడా అలా ఉంటూ ఉంటాయి. అయితే ఇంక ఇక్కడికి వచ్చేసాము. అరుంధతి నక్షత్రం అయితే ఇంకా అబ్బాయి అమ్మాయికి అయితే చూపించేస్తున్నాడండి. అరుంధతి నక్షత్రం అమ్మాయి అయితే చూస్తుంది. అసలు నిజంగా చెప్పండి ఒక మాట, నాకు తెలుసో తెలియకో నేనైతే అడుగుతున్నాను, అరుంధతి నక్షత్రం అసలు కనిపించిద్దా అండి ఎవరికైనా? కనిపించిద్దా లేదో ఒకసారి నాకైతే కామెంట్ రూపంలోనైనా కనీసం కామెంట్ అయితే చేయండి, ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే అరుంధతి నక్షత్రం. నేనైతే చూడలేదండి నా పెళ్ళిలోనైతే అరుంధతి నక్షత్రం. అంటే నాకు చాలా చిన్నప్పుడు అయిందండి పెళ్ళి, నాకు 16 సంవత్సరాలకే పెళ్ళి అయిందనమాట. ఇంకా అప్పటికే నాన్నగారి హెల్త్ బాగాలేక అదొక పెద్ద స్టోరీ లేండి. ఆ స్టోరీ ఎంత అంటే ఒక 2-3 భాగాలే అవుతాయండి, ఇంకా అంతే, అంత పెద్దగా ఉంటుంది అనమాట నా పెళ్ళి స్టోరీ. అయితే ఎవరైనా అరుంధతి నక్షత్రం నిజంగా చూసిన వాళ్ళైతే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అబ్బాయి పట్టపగలు చూపిస్తాడు, నైట్ చూపిస్తాడు. నైట్ అంటే సరే ఏమో ఏదో ఒక నక్షత్రం చూసి అరుంధతి నక్షత్రం అనుకునేది, కానీ మిట్ట మధ్యాహ్నం కూడా అరుంధతి నక్షత్రం చూపిస్తుంటే నాకు అదే నవ్వు వస్తూ ఉంటుందండి. కానీ మన సాంప్రదాయం ప్రకారం వాస్తవంగా నవ్వకూడదు కదండి, అరుంధతి నక్షత్రం చూడాలి. సారీ అండి నవ్వినందుకు.
అయితే ఇంకా అరుంధతి నక్షత్రం అబ్బాయికి చూపిస్తున్నారు. మామయ్య వాళ్ళ ఇంట్లో పెళ్ళికండి ఎంత సాంప్రదాయంగా ఎంత చక్కగా జరిగిందో తెలుసా అండి. వచ్చిన ప్రతి ముత్తైదుల్ని చక్కగా బొట్టు పెట్టి, గంధం పెట్టి, కాళ్ళకు పసుపు రాసి ఆహ్వానం పలికారండి. అలాగే అత్తయ్య మామయ్య అయితే వచ్చిన ప్రతి ఒక్కరినండి దగ్గరికి వెళ్ళేసి వచ్చారమ్మ రండి పెళ్ళికి అని చెప్పేసి వాళ్ళని పలకరించడం అలా చేస్తారు. కొంతమంది పెళ్ళికైతే అయిన వాళ్ళ పెళ్ళిళ్ళలో చాలా దగ్గర వాళ్ళ పెళ్ళికి కూడా వెళ్ళానండి. కనీసం మనం వెళ్తే కూడా అసలు ఏందో అంటారు కదా, పిలిచిన ప్రతి పెళ్ళికల్లా ఎగేసుకొని వెళ్ళకూడదు అంటారు చూసారండి. అదైతే కొన్ని పెళ్ళిళ్ళలో మాకు ఎదురు కూడా అయినాయి. వెళ్తే కనీసం మొహం చూసుకుంటూ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. అయ్యో వచ్చారా, అంత దూరం నుంచి కదా అని చెప్పేసి ఎవ్వరు పలకరించే వాళ్ళు ఉండరండి. కొన్ని పెళ్ళిళ్ళకైతే ఎందుకు వెళ్తామా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే తర్వాత ఫీల్ అవుతూ ఉంటారు వెళ్ళకపోతే, మీరు రాలేదు కదా మా పెళ్ళికి ఏం వస్తారులే, రేపు మీ ఇంట్లో పెళ్ళిళ్ళు ఉంటాయి కదా చూస్తాంలే అప్పుడు అని అంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళని చూస్తాను నాకైతే భలే చిర్రెత్తుకొచ్చిద్ది. కానీ ఎందుకులేండి అనడం ఇంకా ఇప్పుడు. అయితే ఇంకా మొత్తానికైతే వెళ్ళాము. మామయ్య అత్తయ్య భలే రిసీవ్ చేసుకున్నారు, మంచిగా పలకరించారు. కాళ్ళకు పసుపు రాసుకున్నాను, గంధం పెట్టుకున్నాను, బొట్టు పెట్టుకున్నాను. మొత్తానికైతే శనివారం రోజు నేను చికెన్ తిన్నానా లేదా బిర్యానీ అనేదే కదండి మీ అందరి డౌటు. తిన్నానండి నేను. అదిగోండి చూడండి ఎలా తింటున్నానో బిర్యానీ.